Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి ఉల్లిపాయలతో మునక్కాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకోసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. 5 నుంచి 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మిర్చి ఉల్లిపాయలు అన్ని ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలని వేసుకోవాలి. మునక్కాయని పైన ఉండే కొంచెం తొక్కని లైట్గా తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా అయిన తర్వాత మూత తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఉడకకపోతే ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మునక్కాయలు లేతగా ఉంటే కొంచెం వాటర్ వేసినా చాలు ఉడికిపోతాయి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉల్లిపాయ మునక్కాయ కర్రీ రెడీ. అలా సింపుల్ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.